హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. క్యాటరింగ్ స్టైల్లో మీకు ఇవాళ దోసకాయ పప్పు ఎలా చేయాలో ప్రాసెస్ చూపిస్తానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎగ్జాక్ట్ మనకి భోజనాల్లో దోసకాయ పప్పు తింటే ఎలా ఫ్లేవర్ వస్తుందో సేమ్ అదే ఫ్లేవర్ వస్తుందండి. చాలా ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో ఇంక లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దామా. దానికోసం అయితే ఫస్ట్ ఒక కుక్కర్ తీసుకోవాలండి. కుక్కర్ తీసుకొని దాంట్లో ఒక గ్లాస్ కందిపప్పు అయితే వేసుకోవాలి. నేను నాకు తగ్గట్టు నేను వేసుకున్నాను, మీ మెజర్మెంట్స్ మీరు వేసుకోండి. ఒక గ్లాస్ కందిపప్పుని మంచిగా వాష్ చేసుకొని ఒక half an hour or ten minutes అయితే పక్కన పెట్టుకోవాలండి. అప్పుడు కందిపప్పు అనేది మంచిగా నాన్ని బాగా త్వరగా ఉడికిపోతుంది పప్పు అనేది. దాంట్లోనే కొంచెం పసుపు, కొంచెం గీ అయితే యాడ్ చేసేసుకొని ఇప్పుడు విజిల్ పెట్టేసుకున్నానండి. ఇప్పుడు అది ఉడికేలోపే మనము నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఒక గ్లాస్ కందిపప్పుకి నేనైతే అంటే గిద్ద గ్లాస్ అండి, దానికి ఒక పెద్ద దోసకాయ అయితే తీసుకున్నానండి. కొంచెం దోసకాయ ఎక్కువ ఉంటేనే మీకు దోసకాయ ఫ్లేవర్ అనేది వస్తుంది. చాలా చాలా బాగుంటుందండి పప్పు అయితే. దోసకాయ మీద పొట్టంతా అలా తీసేసుకొని ఒకసారి వాష్ చేసేసుకొని అలా మధ్యలో కట్ చేసేసుకొని లోపల గింజలు అయితే మొత్తం తీసేసుకున్నానండి. ఆ గింజలు అయితే కొంచెం ఇష్టం ఉన్న వాళ్ళైతే కొంచెం లైట్గా వేసుకోండి, బట్ గింజలు ఉంటే అంత మంచిగా అనిపించదు పప్పులో. నేనైతే ఆ గింజలు అలా నైఫ్తో ఒకసారి తీసాను, ఒకసారి హ్యాండ్తో తీసానండి. మీకు చూపించడానికి ఎలా అయినా తీసుకోవచ్చు. దాన్ని అయితే మీకు వీలైనంత సన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇది మనం తాలింపులో ఫ్రై చేస్తాం కాబట్టి కొంచెం సన్న ముక్కలు అయితేనే బాగుంటుంది. కుక్కర్లో వేస్తే వేరే ఫ్లేవర్ వస్తుందండి. ఇలా చేయండి, సేమ్ మీకు hotel style and catering style ఫ్లేవరే వస్తుంది. చాలా చాలా యమ్మీగా ఉంటుంది. మన రెసిపీస్ అయితే క్యాటరింగ్ స్టైల్ అని చెప్పి చెప్పి మీకు పోస్ట్ చేస్తాను కదండి, సేమ్ ఎగ్జాక్ట్గా మీకు క్యాటరింగ్ స్టైల్లోనే వస్తాయి. అప్పుడే మీకు పోస్ట్ చేస్తాను. చాలా చాలా బాగుంటుందండి పప్పు అయితే. ఇప్పుడు రైనీ సీజన్ కూడా కదా, రెగ్యులర్గా చేసే ప్రాసెస్ కాకుండా ఇలా ఒక్కసారి దోసకాయ పప్పు అయితే ఇలా నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి, చాలా చాలా బాగుంటుంది. అలా వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు దాంట్లోకి ఒక దోసకాయకి మూడు టమాటాలు, ఒక ఉల్లిపాయ, మీ టేస్ట్కి తగ్గట్టు అయితే పచ్చిమిర్చి వేసుకోండి. బాగా పండిన టమాటాలు అయితే పప్పులకి రసాలకి అవి మంచి టేస్ట్ ఇస్తుందండి. బాగా పండిన వేసుకోండి. పచ్చలకి కొంచెం రైపున్నా బాగానే ఉంటుంది, కానీ కొంచెం ఇలాంటి డిషెస్కి కొంచెం పండితేనే బాగుంటుంది. ఇప్పుడు దాంట్లోకి ఉల్లిపాయలు కూడా అలా కట్ చేసుకుంటున్నాను. పప్పు కాబట్టి కొంచెం మీడియం ఫ్లేమ్లో అయినా సన్నగా అయినా కట్ చేసుకోండి. బట్ నేను ఇప్పుడు తాలింపులో ఫ్రై చేస్తాను కాబట్టి కొంచెం సన్నగా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దాంట్లోకి పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చి అలా రౌండ్గా కట్ చేసుకోండి. అప్పుడు అక్కడక్కడ కొంచెం ఘాటుగా తినేటప్పుడు కూడా బాగుంటుంది. మీరు మీకు ఎలా నచ్చితే అలా కట్ చేసుకోండి పచ్చిమిర్చి అనేది. ఇప్పుడు టమాటాలు పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక టూ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపులు కాదండి, దీంట్లో ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర వేసుకోవాలి. పచ్చిశనగపప్పు వద్దు. దీంట్లోనే ఎండుమిర్చి అండ్ కొంచెం మెంతులు అండి, ఒక మూడు మెంతులు వేసాను అంతే. కరివేపాకు అండ్ దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకొని మంచిగా అయితే ఈ తాలింపు అనేది ఫ్రై చేసుకోవాలి. పచ్చిశనగపప్పు అసలు వేయొద్దండి, బాగుండదు. దాంట్లోనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అయితే వేసుకొని అలా ఫ్రై చేసుకుంటున్నాను. ఒక టూ సెకండ్స్లోనే మనకి ఉల్లిపాయలు త్వరగానే ఫ్రై అయిపోతాయి. అలా కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లోనే కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసాను. పప్పు కాబట్టి మరీ ఫ్రై అవసరం లేదండి. ఆనియన్స్ అనేవి జస్ట్ కొంచెం అలా ట్రాన్స్పరెంట్ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడైతే మొత్తం అయితే మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఇప్పుడు మనకి ఎందుకంటే టమాటాలు అనేవి బాగా మగ్గటానికి మనం మూత పెట్టాము.
ఇప్పుడు టమాటాలు కూడా మగ్గిపోయినాయి కదా, దాంట్లో కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు అయితే వేసుకున్నాను. దోసకాయ ముక్కలు కూడా బాగా ఉడికిపోవాలి. దాంట్లోనే కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఈ మొత్తం అయితే మళ్ళీ మూత పెట్టుకొని బాగా మగ్గించుకోవాలండి. అంటే దోసకాయ ముక్కలు అనేవి బాగా మగ్గాలి. ఈ లోపు మనకు పప్పు ఉడికిపోయింది చూడండి. నేను ఒక గ్లాస్కి టూ గ్లాసెస్ వేసానండి వాటర్, అందుకే కొంచెం లిక్విడ్గా వచ్చింది. అలా లిక్విడ్గా వస్తే మనకి ఈజీగా ఇట్లా కుక్ చేసుకునేటానికి బాగుంటుంది. మరీ గట్టిగా కాకుండా పప్పు అనేది కొంచెం అట్లా లూజ్గా ఉడకబెట్టుకోండి. ఎందుకంటే ఆ పప్పు అనేది మనం దీన్ని తాలింపులో వేస్తాం కాబట్టి కొంచెం ఉడకబెడతాం తాలింపులో. మరీ గట్టిగా వేస్తే మళ్ళీ తర్వాత వాటర్ వేయాల్సి వస్తుంది, అప్పుడు కొంచెం తిప్పుకోవడానికి కష్టంగా ఉంటుంది. అదే మీరు ఉడికేటప్పుడే కొంచెం వాటర్ ఎక్కువ వేసి కుక్ చేస్తే కొంచెం అట్లా లిక్విడ్గా కుక్ అవుతుంది కదా పప్పు అనేది, కొంచెం మీకు వేసుకోవడానికి ఈజీగా కూడా ఉంటుంది. మనకి ఇంక ఎక్స్ట్రా పని ఏమి ఉండదు తిప్పుకునే పని. చూసారండి, మనకి పైకి కొంచెం ఆయిల్ వస్తుంది కదా, అలా దోసకాయ ముక్కలు అయితే బాగా మగ్గాలంటే, అంటే మనం దోసకాయ ముక్కలు అలా నొక్కి చూస్తే కొంచెం మనకి దోసకాయ కర్రీ చేస్తే ముక్క ఎలా మగ్గుతుందో అలా అయితే మగ్గాలి. చూసారా ఎంత బాగా కనిపిస్తుందో అండి దోసకాయ బాగా మగ్గిపోతూ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మళ్ళీ చెప్తున్నాను, ఎగ్జాక్ట్గా నేను చెప్పిన మెజర్మెంట్స్తోనే చేయండి, మీకు మంచిగా ఉంటుంది టేస్ట్ అనేది. ఇప్పుడు మళ్ళీ అయితే అలా రెండు మూడు సార్లు మూత పెట్టుకొని మగ్గించుకుంటున్నాను. ఇప్పుడు పైకి ఆయిల్ వచ్చేసింది చూసారా. మీకు ఎగ్జాక్ట్గా కొంచెం స్లోగా ఎందుకు చెప్తున్నానంటే దోసకాయ పప్పు ఎగ్జాక్ట్గా ఇలానే చేయండి, మీకు మంచిగా చాలా చాలా మంచి ఫ్లేవర్ వచ్చిందండి. అందుకే కొంచెం ఇక్కడ స్లో మోషన్లో పెట్టాను. ఇక్కడ పైకి ఆయిల్ వచ్చేసింది కదా, అప్పుడు కొంచెం కారం అండ్ కొంచెం జీరా పౌడర్ వేసాను. ధనియా పౌడర్ కాదండి, జీరా పౌడర్ వేయాలి. జీరా పౌడర్ అండ్ కారం వేసుకొని మంచిగా అయితే అలా కలిపేసుకోవాలి. చూసారా, ముక్క నేను కట్ ఇట్లా ప్రెస్ చేసి చూస్తున్నాను, ముక్క అయితే కొంచెం నలుగుతుందండి. అందుకే ఇంకా పప్పు పోసేసాను. కొంచెం ముక్క బాగా మగ్గిన తర్వాతే పప్పు పోయండి. అలా పప్పు కూడా పోసేసి మంచిగా అలా అయితే కలిపేసుకుంటున్నాను. చూసారంటే అండి ఎంత యమ్మీ యమ్మీగా కనిపిస్తుందో, చాలా చాలా బాగుందండి ఇలా చేసుకుంటే దోసకాయ పప్పు. మాకు తెలిసిన వంట మాస్టర్ని అడిగి అయితే ఈ రెసిపీ నేను చేశాను, చాలా చాలా బాగా వచ్చింది. అలా కొంచెం ఆ పప్పులో బాగా మగ్గించాలండి. ఆ దోసకాయ ఫ్లేవర్ అనేది ఆ పప్పుకు పట్టేంతవరకు మగ్గించాలి. అక్కడ నేను సాల్ట్ చెక్ చేసుకుంటున్నాను. ఇప్పుడే సాల్ట్ చెక్ చేసుకోండి, సరిపోతే వేసుకోండి. జస్ట్ మీకు ఒక ఫైవ్ మినిట్స్కి అయితే మగ్గిపోతుందండి త్వరగానే పప్పు అనేది అట్లా దోసకాయలో. ఇప్పుడు నేనైతే పక్కనే కొంచెం చింతపండు నానేసుకున్నానండి వాటర్లో. నానేసుకున్న చింతపండు అయితే ఈ స్టేజ్లోనే పోసుకోండి, అప్పుడే మంచిగా ఉంటుంది మెత్తగా కుక్ అయ్యి పప్పు. పప్పు మెత్తగానే ఉంటే బాగుంటుంది కదండి దోసకాయ పప్పు, అక్కడక్కడ దోసకాయలు తగులుతా. చూసారా, అట్లా చింతపండు గుజ్జు కూడా వేసుకుని అలా తిప్పేసుకున్నాను. మీకు పులుపుకు తగ్గట్టు వేసుకోండి. మీకు ఇంకా అర్థం కాదు బిగినర్స్ అనుకుంటే మన గోలీ సైజ్ అంత చింతపండు గుజ్జు అయితే సరిపోతుందండి. అర్థం అవటానికి అలా చెప్తున్నాను. గోలీ సైజ్ తెలుసు కదా, అంత చింతపండు అయితే సరిపోతుంది పప్పుల్లోకి, ఎందుకంటే టమాటా యాడ్ చేసాం కాబట్టి. చూసారండి, అలా పైన కొంచెం మీగడ కట్టినట్టు వస్తుంది పప్పు అనేది. అట్లా వచ్చినప్పుడు కొంచెం అలా తిప్పుకుంటూ ఉండండి. లాస్ట్లో కొంచెం గీ యాడ్ చేయండి అంతే.
గీ యాడ్ చేసి మళ్ళీ ఒక టూ సెకండ్స్ అయితే కలు అలా కలుపుకోండి. గీ యాడ్ చేస్తే మంచి ఫ్లేవర్ ఇస్తుందండి. ఇక్కడ ఎవరు స్కిప్ చేయొద్దు. మీకు కేటరింగ్ స్టైల్ అని చెప్పా కాబట్టి కేటరింగ్ స్టైల్ ఫ్లేవర్ రావాలంటే అక్కడ గీ యాడ్ చేయాలి. అట్లా కొంచెం గీ యాడ్ చేసిన తర్వాత కూడా కొంచెం ఆ గీ ఫ్లేవర్ అనేది పట్టేటట్టు పప్పుకి కొంచెం అట్లా మగ్గించుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకోవడమే అండి. అంతే అండి, కేటరింగ్ స్టైల్ దోసకాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంది. ఇక్కడ మీకు పైకి ఇట్లా అంటాను చూడండి, అప్పుడే మీకు అర్థమైపోతుంది పప్పు ఎంత యమ్మీ యమ్మీగా వచ్చిందో. చూసారా అండి ఎంత యమ్మీగా వచ్చిందో. కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఇలానే చేయండి, చాలా చాలా బాగుంటుంది. రెసిపీ నచ్చిందా అండి? నచ్చితే మాత్రం కన్ఫామ్గా ట్రై చేసి ఎలా కుదిరిందో అయితే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you for watching అండి. Please like, share and subscribe my channel. మీరు కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని రెసిపీస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Take care, bye bye, see you in next video.